Welcome to TV999 news. Reporter Devender. Bhadradri Kothagudem జిల్లా అశ్వాపురం మండలం నియోజకవర్గం పినపాక అశ్వాపురం మండలంలో నిమిట్టగూడెంలో కల రథంగు గుట్ట వద్ద నిర్మించిన మిషన్ భగీరథ ఫిల్టర్ బెడ్ లో పనిచేస్తున్న కాంట్రాక్టు కార్మికులకు గత 5 నెలలుగా జీతాలు ఇవ్వడం లేదని 24 మంది కార్మికులు సిఐటియు యూనియన్ నాయకుల వద్ద గల శ్రీనివాస్ ఆధ్వర్యంలో 6 రోజులుగా నిరసన కార్యక్రమాలు చేపట్టారు. ఈరోజు చెవిలో పువ్వులు పెట్టుకుని గేటు వద్ద నిరసన వ్యక్తం చేశారు. కార్యక్రమంలో సిఐటియు నాయకులు శ్రీనివాస్ మాట్లాడుతూ కాంట్రాక్ట్ కార్మికులకు కాంట్రాక్టర్ 5 నెలలుగా జీతాలు ఇవ్వడం లేదు అని కార్మికుల కుటుంబాలు నడవక ఇబ్బంది పడుతున్నారు అని ప్రభుత్వం ఈ సమస్యను కల్పించుకుని కార్మికులకు జీతాలు ఇవ్వాలని, లేని ఎడల నిరవధిక సమ్మె కొనసాగిస్తామని ఆయన ప్రభుత్వాన్ని హెచ్చరించారు. కార్యక్రమంలో కార్మికులు మరియు సిఐటియు నాయకులు పాల్గొన్నారు.
మిషన్ భగీరథ కార్మికుల పట్ల కాంట్రాక్టర్ నిర్లక్ష్య వైఖరి. మిషన్ భగీరథ కార్మికుల పట్ల కాంట్రాక్టర్ నిర్లక్ష్య వైఖరి. చెల్లించాలి 5 నెలల వేతనాలు. చెల్లించాలి 5 నెలల వేతనాలు. చెల్లించాలి 5 నెలల వేతనాలు. సిఐటియు, సిఐటియు. మిషన్ భగీరథ కార్మికుల ఐక్యత. మిషన్ భగీరథ కార్మికుల ఐక్యత. మిషన్ భగీరథ కార్మికుల ఐక్యత. చెల్లించాలి 5 నెలల వేతనాలు. చెల్లించాలి 5 నెలల వేతనాలు. చెల్లించాలి 5 నెలల వేతనాలు. సిఐటియు, సిఐటియు. మిషన్ భగీరథ కార్మికుల ఐక్యత. మిషన్ భగీరథ కార్మికుల ఐక్యత. మిషన్ భగీరథ కార్మికుల ఐక్యత. చెల్లించాలి 5 నెలల వేతనాలు. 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 మిషన్ భగీరథ కార్మికుల ఐక్యత. మిషన్ భగీరథ కార్మికుల ఐక్యత. మిషన్ భగీరథ కార్మికుల ఐక్యత. మిషన్ భగీరథ కార్మికుల ఐక్యత. చెల్లించాలి పెండింగ్ వేతనాలు. చెల్లించాలి పెండింగ్ వేతనాలు.